చిత్తూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల్లోనే యాభై వేల ఏడు వందల అరవై మూడు కోట్ల రూపాయల ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేయడం రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా విశేషమని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పారదర్శక పరిపాలనలో ప్రతి వృద్ధుడు నెలకు నాలుగు వేల రూపాయలు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు, మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయల చొప్పున అందుతున్నాయన్నారు. ప్రతి నెల ఒకటో తేదీకి ప్రభుత్వ అధికారులు లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి ప్రత్యక్ష నగదు అందజేయడం ఆంధ్రప్రదేశ్ తప్ప ఏ రాష్ట్రంలోనూ లేని గొప్ప వ్యవస్థగా అభివర్ణించారు.
డైరెక్ట్ నగదు బదిలీ చేయడం జరిగింది, ప్రత్యక్ష క్యాష్. ఇందులో వృద్ధాప్య పెన్షన్లు, విడో పెన్షన్లకు ఒక్కొక్క నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు, డయాలసిస్ పేషెంట్లకు ఒక నెలకు పదివేల రూపాయల చొప్పున ఒక లక్ష ఇరవై వేల రూపాయలు, దీర్ఘకాలిక రోగగ్రస్తులకు మంచానికి పరిమితమైన వారికి నెలకు పదహైదు వేల రూపాయల చొప్పున ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంవత్సరానికి, దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు నెల నెల ఒకటవ తారీఖున వారి ఆరోగ్యం ఖర్చులకు గాను ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఒక చిత్తూరు జిల్లాలోనే రెండు లక్షల అరవై ఏడు వేల రెండు వందల ఎనభై రెండు మంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందుతున్నారు, లబ్ధిదారులు ఉన్నారు. ఈరోజు డిసెంబర్ మొదటి తారీఖున ఉదయం పదిన్నరకు ఎనభై శాతం పెన్షన్లు పంచాయతీరాజ్ ప్రభుత్వ సిబ్బంది ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా పారదర్శకంగా ప్రతి ఒక్కరి ఇండ్లకెళ్ళి నగదు, ప్రత్యక్ష నగదు ఇవ్వడం జరిగింది. ఇది తెలుగుదేశం ప్రభుత్వం పనితీరుకు నిబద్ధత. ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పంపిణీ కార్యక్రమం ఏ రాష్ట్రంలో జరగలేదు. ఇంత పెద్ద మొత్తంలో నగదు పంపిణీ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.